నా భవిష్యత్తు ఏమిటి అనేది కాలమే నిర్ణయిస్తుంది అని ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ అన్నారు. ఇక జి కొండూరు మండలంలోని వెలగలేరు గ్రామంలో ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సమక్షంలోని ఇక కొండూరు మండలంలోని వెలగలేరు గ్రామంలో ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సంక్షేమంతో పోల్చుకుంటే అభివృద్ధిలో పోటీ పడలేకపోతున్నామంటూ బాధను వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వం నుంచి సకాలంలో బిల్లులు రాక వైసీపీ నాయకులు ఆస్తులు అమ్ముకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మరోసారి అభివృద్ధి పనుల విషయంలో ఆవేదనని వ్యక్తం చేశారు. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమానికి తొలి ప్రాధాన్యత ఇవ్వడంతో ప్రజల ఆకాంక్షల మేరకు అభివృద్ధి పనులు పూర్తి చేయలేకపోతున్నామని స్పష్టం చేశారు.
ఆ రోజున ఇక్కడ హాస్పిటల్ రావడం జరిగింది. అక్కడ విజయవాడ దగ్గర నుంచి మొదలెట్టి మైలవరం దాకా ఎన్నో గ్రామాలకి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల పాటు సేవలు అందించి మళ్ళీ నూతన బిల్డింగ్ సముదాయం, దానికి పాత బిల్డింగ్కి వయసు రీత్యా దానికి పనికి ఉపయోగం లేనందువల్ల కొత్త బ్లాక్ కట్టి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవటం నిజంగా సంతోషం. వారికి ఇవాళ రేపు ఏదైనా దేవాలయంలోనో లేకపోతే కమ్యూనిటీ హాల్లోనో ఒక ఫ్యాన్ ఇస్తే ఆ ఫ్యాన్ మీద మూడు రెక్కల మీద పేర్లు రాసుకునే రోజుల్లో మళ్ళీ రాసిన తర్వాత ఆ ఫ్యాన్ వేస్తే పేరు చూడటానికి కూడా కనపడకుండా తిరుగుతుందేమని ఫ్యాన్ కూడా తిరగకుండా చేసే ఈ రోజుల్లో ఈ గ్రామం నడిబొడ్డులో రెండు ఎకరాల భూమి చిరుమల వెంకట్రావు గారి పెద్దలు ఈ ఆసుపత్రి నిర్మాణానికి ఆ రోజుల్లో ఇచ్చిన మహానుభావుడు పెద్ద ఆయన్ని ఆయన తలుచుకోకుండా ఈ వెలగలేరు గ్రామంలో మనం ఉండలేమని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం రెండు ఖరీదైన ఈ పరిస్థితుల్లో పేదలకు అందుబాటులో ఉండాలని చెప్పి అటు వైద్యం మీద ఇటు విద్య మీద అధికారంలోకి వచ్చింది మొదలు దృష్టి పెట్టడం, మన నియోజకవర్గంలో కూడా ఎన్నో కొత్త విలేజ్ క్లినిక్స్ కావచ్చు, అలాగే అర్బన్ హెల్త్ క్లినిక్స్ కావచ్చు, మైలవరంలో థర్టీ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి మూడు కోట్ల రూపాయలతో నాలుగు మాసాల క్రితం మన ఆరోగ్య శాఖ మంత్రి గారు విడదల రజనీ గారితో ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. అలాగే ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు మనం వెలగలేరు గ్రామంలో ఈ నూతన బిల్డింగు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా సంతోషకరం. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఒక రోజుతో మొదలెడితే ఒక రోజుతో అది పూర్తి అయ్యేది కాదు, కాలమాన పరిస్థితులు తగ్గట్టు జరుగుతూ ఉంటాయి. ఒక రకంగా ఈ కాలంలో పనిచేస్తున్న శాసనసభ్యులం ఒక రకంగా చూసుకుంటే మేము అదృష్టవంతులం, ఇంకో రకంగా చూసుకుంటే దురదృష్టవంతులం. అదృష్టం ఏంటంటే నా హయాంలో శాసనసభ్యుడిగా గడిచిన నలభై ఏళ్ల బట్టి ప్రభుత్వ భవనాలు ఎన్ని నిర్మించారో ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఈ నియోజకవర్గంలో అన్ని బిల్డింగులు నా చేతితో శంకుస్థాపన చేయటం, అన్ని బిల్డింగులు నా చేతితో ప్రారంభోత్సవాలు చేయటం జరిగింది.
అట్లాగే మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చెప్పినట్టు కులాలు చూడకుండా ఏమండి మీరు కాఫీ తాగరా అన్నారు. సార్ నేను తాగుతాను, కానీ నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఏమి ప్రభుత్వానికి సంబంధించి తీసుకోకూడదనే ఒక నియమం పెట్టుకొని ఇంతవరకు చుక్క నీళ్లు తాగలేదు, జీడిపప్పు నోట్లో పెట్టుకోలేదు, అట్లాగే కాఫీ తాగట్లేదన్న. ఆయన నుండి నేను హోస్ట్ చేస్తున్న కార్యక్రమం అని చెప్పి ఆయన చేతితో కప్పు తీసుకొని నా చేతిలో పెట్టి మీరు తాగాల్సిందే నా కోసం అంటే ఆ ఒక్కసారే కాఫీ తాగా. నిజాయితీగా ఉన్నా, నిజాయితీగా నా పని చేశా. ప్రతిపక్షాలు వంద రాళ్ళు వేయొచ్చు, కానీ నన్ను గెలిపించిన నా ప్రజలు నాకు పూలు వేశారు, ప్రజాస్వామ్యంలో రాళ్ళు వేశారు. ఎన్నో కష్టాలు, నిట్టూర్పులు, నిరసనలు, ఇబ్బందులు ఇంత దూరం సాగించాం. చరిత్రలో నాదొక ఒక పేజీలో కావచ్చు, ఒక లైన్లో కావచ్చు ఉంటుంది, ఉండాలని ఆకాంక్షిస్తూ నాకు అన్ని రకాలుగా సహకరించిన ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా భవిష్యత్తు ఏంటనేది కాలమే నిర్ణయిస్తుంది. కొంత ప్రజాప్రతినిధులుగా ఇప్పుడున్న సమకాలీన వ్యవస్థలో ఇబ్బంది పడతా ఉన్నాం, అది కూడా కొంచెం కష్టమైన పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే గ్రామంలో కొన్ని వందల మంది ఉంటే ఒకళ్ళు ఆరో మన మనసుని కష్టపెట్టేట్టుగా కూడా ప్రవర్తించినా అది తట్టుకోలేకపోతా ఉన్నాం. ఉదయం నుంచి రాత్రి దాకా ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తా ఉన్నా కూడా మనకి పూలు పడే దగ్గర పూలు పడతా ఉన్నాయి, రాళ్ళు పడే దగ్గర రాళ్ళు పడతా ఉన్నాయి. సరే, ప్రజాస్వామ్యంలో పూల పూలని రాళ్ళని అన్ని సమానంగా తీసుకోవాలి. నేను పుట్టే పుట్టిన రెండు నెలలకే మా నాన్నగారు సర్పంచ్, రెండు సంవత్సరాలకి ఎమ్మెల్యే, తర్వాత నా చిన్న వయసులోనే మంత్రులు గింత్రులు ఎన్ని యాభై ఐదేళ్ల బట్టి మా ఇంట్లో రాజకీయం నడుస్తానే ఉంది, చూస్తానే ఉన్నాం. కానీ అప్పటికి ఇప్పటికీ మార్పులు వచ్చినాయి. ఏమైనా పెద్ద ఆయన గ్రామంలో ఈరోజు ఆయన చేతులతో మొదలెట్టిన ఒక మొక్క, ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఈరోజు మళ్ళీ నా చేతులతో పునర్నిర్మించి ప్రారంభించడం, దాని అందరికీ మీరు సాక్షిభూతులు కావటం నాకు మనసా వాచ చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం.